Hi hello అండి, welcome to my channel the Telugu Homemaker life. Welcome to the beautiful life of home makers. ఇంకా ఈ వ్లాగ్ అయితే మేము రీసెంట్గా మేడారం జాతరకైతే వెళ్ళొచ్చాము. ఆ తర్వాత షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఈ వీడియోలో అయితే నేను ఒక మంచి హోమ్ మేకర్స్కి యూజ్ అయ్యే టిప్స్ చెప్తాను. వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి, అస్సలు మిస్ అవ్వకుండా వాచ్ చేయండి. ఇంకా నేను ఈ వీడియోలో చూపిస్తున్నది ఏంటంటే మా బ్యాక్ సైడ్ బాల్కనీ అనమాట. చాలా మెస్సీ అయిపోయింది అండ్ మట్టి మట్టిగా అయిపోయింది అనమాట. ఎందుకు అని అంటే బ్యాక్ సైడ్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సో అది అయ్యేంత వరకు కూడా మాకు ఈ డస్ట్ అనేది తప్పదనమాట. కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నీట్గా మొక్కలన్నింటినీ కూడా ప్లాంట్స్ని వాష్ చేసేసి ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆర్గనైజ్ చేస్తూ మన హోమ్ మేకర్స్ తోటి ఒక మంచి మాటలు చెప్పుకుందాము. ఈ వీడియో చూస్తున్న అక్క కానీ, చెల్లి కానీ, అమ్మ కానీ ఒక్క నిమిషం ఆగి డీప్ బ్రీత్ తీసుకోండి. అంటే మనందరం కూడా ఎప్పుడో ఒకసారి టైర్డ్ అవుతూనే ఉంటాము. ఎవ్వరికీ చెప్పలేక లోపలే స్ట్రెస్ని పెట్టుకుంటామన్నమాట. మన హోమ్ మేకర్స్ నా పని ఎవ్వరికీ కనిపించదు అని అందరికీ అనిపిస్తుంది. అంటే మన డ్యూటీస్ అనమాట. మార్నింగ్ లెగిసినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఎన్నో వర్క్స్ చేస్తూ ఉంటాం మన లేడీస్ అందరు కూడా. సో ఆ వర్క్స్ని కొన్నిసార్లు ఇష్టంగా చేస్తూ ఉంటాము, కొన్నిసార్లు స్ట్రెస్ అవుతూ కూడా చేస్తూ ఉంటాము. కానీ అలాంటి టైంలో మనకి మనం ఒక మోటివేషన్ ఇచ్చుకోవడం చాలా అవసరం. ఏమంటారు? పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో అందరి కోసం ఆలోచించి వండడం, క్లీనింగ్, పిల్లలు, ఆఫీసు, వర్క్, పేరెంట్స్, ఇన్లాస్ ఇవన్నీ మెయింటైన్ చేస్తున్నారు అని అంటే home makers you are the great persons అని చెప్తాను నేనైతే. కానీ ఇవన్నీ చేస్తూ కూడా మనకి మనం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఇచ్చే గ్రోత్ తప్పనిసరిగా ఉండాలండి. ఎందుకంటే ఇంట్లో వంట పని, ఇంటి పని ఇవే చేస్తూ ఉంటే లైఫ్ అనేది చాలా బోరింగ్గా ఉంటుంది. సో మనకి మనం మోటివేషన్ ఇచ్చుకోవడం అని అంటే మనకు నచ్చిన వర్క్ ఏదో ఒకటి, ఆర్ట్ కానీ, పెయింటింగ్ కానీ, మ్యూజిక్ కానీ, సోషల్ మీడియాలో యూట్యూబ్ వర్క్స్ కానీ, లేదు అని అంటే ఇంకా సోషల్ మీడియానే కాకుండా ఇంకా మిషన్ కుట్టు కుట్టుకుంటారు, ఎంతోమంది ఎంబ్రాయిడరీ వర్క్ చేసుకుంటున్నారు. సో ఇలాంటి వాళ్ళందరికీ ఒక సెల్ఫ్ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది నాకైతే. ఏమంటారు మీరు? అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే సెల్ఫ్ గ్రోత్ అంటే జాబ్ ఉండాలి, డిగ్రీస్ ఉండాలి అనే రూల్ ఏం లేదు. మైండ్ గ్రో అయితే చాలండి. అంటే మనకి మనం గ్రో అవుతూ అవుతూ మన కాళ్ళ మీద మనం నుంచున్నాము అని అంటే మన సెల్ఫ్ గ్రోత్ అప్పటికే స్టార్ట్ అయిపోయినట్టే లెక్క. అంటే ఇప్పుడు సెల్ఫ్ గ్రోత్ అని అంటే ఏంటంటే ఎవరో చెప్తే మనకు అర్థం కావద్దండి.
మనకి మనము నీ వాల్యూ నీకు నీ వాల్యూ మన వాల్యూ మనకనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. అంటే మనలో టాలెంట్ అందరికీ ప్రతి ఒక్కరికి టాలెంట్ అనేది ఉంటుంది. బట్ కొంతమందికి ఎక్స్ప్లోర్ అవుతుంది, కొంతమందికి హిడెన్గా ఉంటుందన్నమాట. సో ఆ హిడెన్ టాలెంట్ని బయట పెట్టుకొని ఏదో ఒక విధంగా మనము కొంచెమన్నా మనీ ఎర్న్ చేసుకున్నాము అని అనుకోండి, మనకి మనం సెల్ఫ్ గ్రోత్ అనేది చాలా వస్తుందన్నమాట. అదే కాకుండా మన లైఫ్లో కూడా ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. The real home makers అంటే టైం అనేది మేనేజ్ చేస్తూ ఉంటారు, ఎమోషన్స్ని కూడా హ్యాండిల్ చేస్తుంటాం. అంటే మనకి ఇప్పుడు ఏదన్నా బాధ వచ్చిందని అనుకోండి, అది మనసులో పెట్టుకొని ఏదో ఆలోచించుకుంటూ క్యారీ చేసేసుకుంటూ ఉంటాము. అండ్ మన క్రైసిస్లో కూడా చాలా కామ్గా ఉంటాము. ఏదో బాధ వచ్చిందనేసి ఏడుస్తూ పెడబొబ్బులు పెట్టేస్తూ ఉంటే మన లైఫ్ అనేది చాలా బోరింగ్ అనిపిస్తుంది అనమాట, డీమోటివేట్ అయిపోతూ ఉంటాము. సో ఇవన్నీ లైఫ్ స్కిల్స్ అనమాట. మీరు ఆల్రెడీ గ్రో అయ్యారు కానీ నోటీస్ చేయలేదు అంతే. ఇంకా వీడియోలోకి వచ్చేసరికి నా ప్లాంట్స్ అన్నీ కూడా ఫుల్ ఆఫ్ మట్టి అయిపోయిందనమాట. అందుకే ఒక్కసారి లీవ్స్ అన్నీ క్లీన్ చేసేసి, పాట్స్ కూడా క్లీన్ చేసేసి ఇక్కడ గ్రానైట్ బండ వేయించుకున్నాను అనమాట. ఆ బండ కూడా నీట్గా వాష్ చేసేస్తున్నాను. మేమైతే సిలిండర్స్ బాల్కనీలో వేయించుకున్నామండి, for the safe side and for the space occupying అనమాట. నా కిచెన్లో స్పేస్ అనేది చాలా కలిసి వచ్చింది సిలిండర్స్ బయట పెట్టించుకోవడం వల్ల. ఇలాగ ప్లాంట్స్ ఇంకేదైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఒక గ్రానైట్ వేయించుకున్నాను. సో ఇదనమాట మా బాల్కనీ. మా హౌస్ టూర్ చేయండి, కిచెన్ టూర్ చేయండి అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. Thank you so much అండి ఫర్ the sweet comments. ఎంత స్వీట్ కామెంట్స్ వస్తున్నాయి అని అంటే మీ సపోర్ట్ లవ్ అనేది నాకు కనిపిస్తుంది. మీరు ఇంకా మోటివేట్ చేయాలి, సపోర్ట్ చేయాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ హోమ్ మేకర్స్ మీద చేస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ రాబోతూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా మాత్రమే కాదండి, హెల్త్ పరంగా కూడా హోమ్ మేకర్స్ అనేది చాలా కేర్ఫుల్గా ఉండాలి. మనకి మనము హెల్త్ని కేర్ కేర్ తీసుకుంటేనే హో ఆ హౌస్లో ఉన్న వాళ్ళందరి హెల్త్ కంట్రోల్లో ఉంటుందని చెప్పేసి అనుకుంటాను నేనైతే. మీ ఒపీనియన్ ఏంటో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఫుడ్ కుక్ చేసాము అని అనుకోండి, అది హెల్తీగా ఉంటేనే మన ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హెల్తీగా ఉండాలి కదా. సో హోమ్ మేకర్స్ ఏంటంటే అందరూ తిన్న తర్వాత మిగిలిపోయింది తినడము, లేదంటే ఇది అయిపోయింది కదా ఏదో పచ్చడో ఏదో ఒకటి వేసేసుకొని తిందాంలే అని అనుకుంటారు. చాలా వరకు అంతే ఉంటారు, ఎయిటీ పర్సెంట్ వరకు నేను చూసిన దాంట్లో. ఈవెన్ నేను కూడా ఒకప్పుడు అలానే ఉండేదాన్ని. బట్ మన హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ ఇంటేక్ తీసుకోవడం, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, డైట్ కంట్రోల్ చేసుకోవడం and walking, exercises. Walking exercises అనేది జస్ట్ బాడీ షేపింగ్కి మాత్రమే కాదండి, అది ఒక హెల్త్ని, ఒక జనరేషన్ని క్రియేట్ చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం హెల్తీగా ఉంటేనే మన పిల్లలు మనల్ని చూసి ఏ ఏ అలవాట్లు నేర్చుకుంటారు అనేది డిపెండ్ అయి ఉంటుంది. మనం డైలీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తిన్నామనుకోండి, తినేసి ఎక్సర్సైజ్, వాకింగ్ చేసామనుకోండి, మన పిల్లలు కూడా అదే కంటిన్యూ చేస్తారు. ఈవెన్ మన హస్బెండ్ కూడా మనల్ని చూసి చేంజ్ అవుతారు. సో మనం జంక్ ఫుడ్ కానీ, లేదు అని అంటే ఎక్సర్సైజ్ చేయకుండా ఏదో టీవీ చూస్తూ, ఫోన్ చూస్తూ అలా స్క్రోలింగ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, మన పిల్లలు కూడా అదే నేర్చుకుంటారనమాట. సో మనం ఏ ఏ రూట్లో వెళ్తామో మన పిల్లలు, మన ఫ్యామిలీ కూడా అదే రూట్లో వెళ్తారనమాట. కానీ ఇంతవరకు మార్నింగ్ నుంచి నైట్ వరకు అందరూ లెగవక ముందే లెగిసి, అందరూ పడుకున్న తర్వాత పడుకొని, ఈ మ ఈ మిడిల్ గ్యాప్ ఉంది చూసారు, ఎంత ఎన్ని వర్కులు ఉంటాయని అంటే వంట పని, ఇంటి పని ఇంతే కదా అని అంటారు. బట్ ఈ మధ్యలో ఒక వంద పనులు ఉంటాయన్నమాట. అవి చెప్పలేని పనులు. చెప్తే ఇంత సింపులా అని అన్- ఇంతే ఇంతే కదా, ఇది చేయలేవా అని అంటారు. కానీ అది కాదండి. అది ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా మన వర్క్ మనం చేసుకుంటూ మన సెల్ఫ్ కన్ కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడైతే నా నా గార్డెనింగ్ అండ్ బాల్కనీ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Almost two and half hours తీసుకుంది అది క్లీన్ చేయడానికి. ఇంకా లంచ్కి ప్రిపేర్ చేయడానికి అయితే వచ్చేసాను. ఈరోజు అయితే క్యాప్సికమ్ టొమాటో కర్రీ చేస్తున్నాను సింపుల్గా. మేమైతే రీసెంట్గా సింగిల్ పాలిష్డ్ రైస్ అయితే యూస్ చేస్తున్నాము. ఫస్ట్లో స్టార్టింగ్లో brown rice, complete brown rice తీసుకున్నాం అనమాట. అది కొంచెం డైజెషన్కి ప్రాబ్లం అయింది, అందుకే ఇంకా చేంజ్ చేసేసామన్నమాట. ఇంకా మన టాపిక్ విషయానికి వచ్చేసరికి డైలీ రోజు ఒక పది నిమిషాలు ఒక పది నిమిషాలు మీకు టైం అనేది మీరు కేటాయించుకోవాలి. ఎందుకు అని అంటే ఆ ఆ పది నిమిషాలు కేటాయించుకున్న టైం అనేది డే మొత్తం యాక్టివ్గా ఉంచుతుంది. అది ఆ టెన్ మినిట్స్లో మీకు నచ్చిన వర్క్ చేయండి. యోగా కానీ, మెడిటేషన్ కానీ, సాంగ్స్ పాడడం కానీ, కుకింగ్ చేయడం కానీ, లేదంటే అలా వాక్ చేయడం కానీ, ఇలా చేస్తూ ఉంటే మనకు మెంటల్ పీస్ అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్, లైఫ్లో ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాము. Try to learn something every day అనమాట. New thoughts and audio books release చేయడం కానీ, డైలీ మన మనం ఏం చేసాము అనేసి ఒక బుక్లో మెన్షన్ చేసుకోవడం కానీ, ఇంకొకటి బాడీ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సెల్ఫ్ టాక్ అనేది ట్రై చేయండి. నేను ట్రై చేస్తున్నాను అనేసి ఒకసారి అనుకోండి, మీకు మీరు ఖచ్చితంగా మీ గోల్ని రీచ్ అవుతారు డెఫినెట్గా. ఈ ఈవినింగ్ వచ్చేసరికి ఈ ప్యాన్ కేక్స్ చేస్తున్నాను నేను. ఇవైతే నాకు ఇన్స్టాగ్రామ్ కొలాబరేషన్ వచ్చిందండి. I'm happy to say నాకు కొలాబరేషన్స్ వస్తున్నాయి త్రూ ఇన్స్టాగ్రామ్ అనమాట. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇదైతే మిల్లెట్ బ్యాంక్ నుంచి పంపించారనమాట. ఒరిజినల్ అంటే natural, no flavours, no added colours, no sugar, no maida ఇవన్నీ ఉంటాయన్నమాట. ఒకసారి నేను వాళ్ళ వెబ్సైట్ కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ట్రై చేయండి. అండ్ మిల్లెట్ నూడిల్స్ కూడా ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి రెసిపీస్ అయితే. ఇంత చెప్పాను కదా, లాస్ట్కి ఒక చిన్న పాయింట్ చెప్తాను. సెల్ఫ్ గ్రోత్ అంటే సెల్ఫిష్ కాదండి. నువ్వు స్ట్రాంగ్గా ఉంటే మీ ఫ్యామిలీ మొత్తం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ రోజు నుంచి మీ లైఫ్లో హీరోయిన్ మీరే అనమాట. మీకు నచ్చినట్టు మీకు నచ్చిన వర్క్ చేసుకుంటూ మీరు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిన్న చిన్న చేంజెస్ ఒక రోజు మీ లైఫ్ని మార్చేస్తాయి అన్నమాట. Grow slowly but don't stop it. ఈ వీడియో మీకు కొంచెం క్లారిటీ ఇచ్చింది అని అంటే ఇంకొక హోమ్ మేకర్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మంచి కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. ఈ వీడియోలో నేను మాట్లాడే మాటలు మీకు కొంచెం స్ట్రెంగ్త్ ఇచ్చిందంటే, మీ మనసుకు టచ్ అయితే ఇలాంటి పాజిటివ్ మాటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ చేస్తే మరి కొంతమందికి మన వీడియో షేర్ అవుతుంది. Bye bye.